హాయ్, హలో, నమస్తే. Mana Telugu Online Classes స్వాగతం, సుస్వాగతం. ఇప్పటి వరకు Mana Telugu Online Classes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియోని పూర్తిగా చివరి వరకు చూసి లైక్ చేసి కామెంట్ చేసి కొద్ది మందికైనా సరే తప్పనిసరిగా షేర్ చేయడం మర్చిపో. ఈ వీడియోలో కూడా నానార్థములలో మిగిలినటువంటి కొన్నిటిని మళ్ళా ఇవ్వడం అనేది జరిగింది. ఇవి కూడా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో నిర్వహించినటువంటి టెట్ మరియు డిఎస్సిఏ కాకుండా వివిధ రకాలైనటువంటి పోటీ పరీక్షలకు ఉపయోగపడే విధంగా మీకు అందించడం అనేది జరుగుతుంది. పోటు యుద్ధము, శౌర్యము, బాధ. పోటు యుద్ధము, శౌర్యము, బాధ. పుండరీకం పెద్ద పులి, తెల్ల తామర. పుండరీకం పెద్ద పులి, తెల్ల తామర. పక్షము 15 రోజులు, పక్షి రెక్క ఒకవైపు. పక్షము 15 రోజులు, పక్షి రెక్క ఒకవైపు. పృథ్వీ భూమి నల్ల జీలకర్ర. పృథ్వీ భూమి నల్ల జీలకర్ర. పయనము ప్రస్థానము గమనము. పయనము ప్రస్థానము గమనము. పురం ఇల్లు, శరీరము, పట్టణము, మేడ, గుగ్గిలం. పురం ఇల్లు, శరీరము, పట్టణము, మేడ, గుగ్గిలం. పట్టం కిరీటం, సింహాసనం. పట్టం కిరీటం, సింహాసనం. పెద్ద వృద్ధుడు, జ్యేష్ఠుడు. పెద్ద వృద్ధుడు, జ్యేష్ఠుడు. పరిణామం క్షేమం, మారురూపం. పరిణామం క్షేమం, మారురూపం. పాలు క్షీరం సగభాగం. పాలు క్షీరం సగభాగం. పరిచయం ఎరుక స్నేహం. పరిచయం ఎరుక స్నేహం. భూతము గడిచినది ప్రాణి. భూతము గడిచినది ప్రాణి. బలము సత్వము సేవ. బలము సత్వము సేవ. భోగము పాము పడగ, శుభము కీర్తి తపస్సు భోజనము.
భోగము పాము పడగ, శుభము కీర్తి తపస్సు భోజనము. బాస ప్రతిజ్ఞ ఒట్టు భాష. బాస ప్రతిజ్ఞ ఒట్టు భాష. భంగము అల అవమానము చెరుపు. భంగము అల అవమానము చెరుపు. బొద్దు లావైన హస్తాభరణ విశేషం. బొద్దు లావైన హస్తాభరణ విశేషం, ఒక రకమైనటువంటి చేతికి ధరించే ఆభరణం అని అర్థం. బుధుడు పండితుడు మనీషి చంద్రపుత్రుడు ఒక గ్రహం. బుధుడు పండితుడు మనీషి చంద్రపుత్రుడు ఒక గ్రహం. బంధం కట్టు చేరిక శరీరం. బంధం కట్టు చేరిక శరీరం. భూషణం నగ అలంకారము. భూషణము నగ అలంకారం. బతుకు జీవనం స్థితి జరుగుబాటు. బతుకు జీవనం స్థితి జరుగుబాటు. భాస్కరుడు సూర్యుడు అగ్నిదేవుడు సూర్యుడు శివుడు. భాస్కరుడు సూర్యుడు అగ్నిదేవుడు సూర్యుడు శివుడు. మరుగు ఛాయ సలసల కాగు వ్యవధానము దాపరికం. మరుగు ఛాయ సలసల కాగు వ్యవధానము దాపరికం. మిత్రుడు స్నేహితుడు సూర్యుడు. మిత్రుడు స్నేహితుడు సూర్యుడు. మోహం వలపు అజ్ఞానం ఆశ. మోహం వలపు అజ్ఞానం ఆశ. మతి తలపు బుద్ధి ఇచ్చ. మతి తలపు బుద్ధి ఇచ్చ. మందలించు చెప్పు హెచ్చరించు. మందలించు చెప్పు హెచ్చరించు. మానము మర్యాద గర్వము అభిమానము. మానము మర్యాద గర్వము అభిమానము. మనోహరం రమణీయం బంగారం. మనోహరం రమణీయం బంగారం. మాల చండాలుడు హారము. మాల చండాలుడు హారము. మార్జన తుడుపు తోముడు కడుగు. మార్జన తుడుపు తోముడు కడుగు. మదనం తపన ఉమ్మెత్త. మదనం తపన ఉమ్మెత్త. మాత ఆవు తల్లి పొలము లక్ష్మి పార్వతి. మాత ఆవు తల్లి పొలము లక్ష్మి పార్వతి. మోక్షం కైవల్యం అందం మరణం. మోక్షం కైవల్యం అందం మరణం. మనసు కోరిక ప్రేమ ఏకాగ్రత ఉద్దేశము.
మనసు కోరిక ప్రేమ ఏకాగ్రత ఉద్దేశము. మతం శాస్త్రం అభిప్రాయం సమ్మతి. మతం శాస్త్రం అభిప్రాయం సమ్మతి. మృగము పశువు జింక. మృగము పశువు జింక. మబ్బు మేఘము చీకటి అజ్ఞానము. మబ్బు మేఘము చీకటి అజ్ఞానము. మధు తేనె చైత్రము. మధు తేనె చైత్రము. మాట నింద పదం. మాట నింద పదం. ముద్దు ముద్ర చుంబనం మనోజ్ఞత. ముద్దు ముద్ర చుంబనం మనోజ్ఞత. మండలం సమూహము దేశము. మండలం సమూహము దేశము. యుగము జత బండికాడి కాల పరిమాణం విశేషం. యుగము జత బండికాడి కాల పరిమాణ విశేషము. యతి పద్య విరామం నియమము సన్యాసి. యతి పద్య విరామం నియమము సన్యాసి. రాజు ప్రభువు చంద్రుడు క్షత్రియుడు ఇంద్రుడు. రాజు ప్రభువు చంద్రుడు క్షత్రియుడు ఇంద్రుడు. రక్తము అనురాగము ఎర్రనిది నెత్తురు. రక్తము అనురాగము ఎర్రనిది నెత్తురు. రాజ్యం రాష్ట్రం ఏలుబడి దొరతనం. రాజ్యం రాష్ట్రం ఏలుబడి దొరతనం. రామ స్త్రీ రాముడు. రామ స్త్రీ రాముడు. రూఢి ప్రసిద్ధి నిశ్చయం. రూఢి ప్రసిద్ధి నిశ్చయం. రహస్యం ఏకాంతం గుట్టు. రహస్యం ఏకాంతం గుట్టు. రక్ష రక్షణము తోరము వాత. రక్ష రక్షణము తోరము వాత. రాలు పడు రాయిలు నశించు. రాలు పడు రాయిలు నశించు. రసము పాదరసం జనము అనురాగం పసరు పాలు. రసము పాదరసం జనము అనురాగం పసరు పాలు. లోకం జగత్తు చూపు గుంపు. లోకం జగత్తు చూపు గుంపు. లెస్స యోగ్యం శ్రాష్టం క్షేమం. లెస్స యోగ్యం శ్రాష్టం క్షేమం. లావు బలము సమర్థత రెక్క గొప్పతనం. లావు బలము సమర్థత రెక్క గొప్పతనం. వాహిని నది సైన్యం. వాహిని నది సైన్యం.
వాణి మాట సరస్వతి. వాణి మాట సరస్వతి. వర్షము సంవత్సరం వాన మబ్బు జంబూద్వీపం. వర్షం సంవత్సరం వాన మబ్బు జంబూద్వీపం. వల జంతువులను పట్టుకొనుటకు ఉపయోగించు సాధనము కామం. వల జంతువులను పట్టుకొనుటకు ఉపయోగించు సాధనము కామం. వనము అడవి తోట నీరు సమూహము. వనము అడవి తోట నీరు సమూహము. విధి ధాత కాలము ఆజ్ఞ. విధి దాత కాలము ఆజ్ఞ. వృద్ధి అభివృద్ధి వడ్డీ సంతోషం. వృద్ధి అభివృద్ధి వడ్డీ సంతోషం. వరము శ్రేష్టము కోరిక బహుమానము. వరము శ్రేష్టము కోరిక బహుమానము. విత్తు విత్తనం చల్లుట. విత్తు విత్తనం చల్లుట. వీర్యము తేజస్సు రేతస్సు. వీర్యము తేజస్సు రేతస్సు. విభుడు ప్రభువు శివుడు బ్రహ్మ. విభుడు ప్రభువు శివుడు బ్రహ్మ. నరుడు అర్జునుడు మానవుడు. నరుడు అర్జునుడు మానవుడు. వంశము కులము వెదురు పిల్లనగ్రోవి వెన్నెముక గుంపు తండ్రి తాతల పరంపర. వంశము కులము వెదురు పిల్లనగ్రోవి వెన్నెముక గుంపు తండ్రి తాతల పరంపర. వర్గము బలము తెగ అధ్యాయము. వర్గము బలము తెగ అధ్యాయము. విహంగము పక్షి బాణం మబ్బు. విహంగం పక్షి బాణం మబ్బు. వైవర్ణ్యము వెల్లబాటు తెల్లబోవుట. వైవర్ణ్యము వెల్లబాటు తెల్లబోవుట. వారి నీరు పంచదార. వారి నీరు పంచదార. వక్త మాటకాడు ఉపన్యాసకుడు. వక్త మాటకాడు ఉపన్యాసకుడు. వర్షం వాన సంవత్సరం. వర్షం వాన సంవత్సరం. వీధి తెరువు చోటు. వీధి తెరువు చోటు. వరద వెల్లువ ఒక నది దుర్గ. వరద వెల్లువ ఒక నది దుర్గ. విన్యాసము ఉంచుట చక్కని ప్రదర్శన రచన. విన్యాసము ఉంచుట చక్కని ప్రదర్శన రచన. విందు సంతోషము భోజనము సంతర్పణ చుట్టము అతిథి. విందు సంతోషము భోజనము సంతర్పణము లేదా సంతర్పణ చుట్టము అతిథి. శృంగము కొమ్మ కొండ కొన. శృంగము కొమ్మ కొండ కొన. శౌర్యము బలము తేజస్సు. శౌర్యము బలము తేజస్సు. స్త్రీ సంపద లక్ష్మి సాలెపురుగు విషము. స్త్రీ సంపద లక్ష్మి సాలెపురుగు విషము. శక్తి బలము ఒక ఆయుధం కాళికాదేవి. శక్తి బలము ఒక ఆయుధం కాళికాదేవి. శీలము స్వభావము అందము అభ్యాసము. శీలము స్వభావము అందము అభ్యాసము. శ్రేయం ధర్మం శుభం మోక్షం. శ్రేయం ధర్మం శుభం మోక్షం. శిఖ సిగ కిరణం మంట. శిఖ సిగ కిరణం. సుధ సున్నము అమృతము పాలు. సుధ సున్నము అమృతము పాలు. సంగడి సమీపం జత స్నేహము ఒక ముద్ద. సంగడి సమీపం జత స్నేహము ఒక ముద్ద. సంపుటం పుస్తకం సంచిక భూగోళము. సంపుటం పుస్తకం సంచిక భూగోళము. సత్వము ప్రాణము బలము గుణము. సత్వము ప్రాణము బలము గుణము. సత్యము నీళ్లు బలము అప్పు నిజము కృతయుగం. సత్యము నీళ్లు బలము అప్పు నిజము కృతయుగం. సదనము జలము గృహము. సదనము జలము గృహము. సుతరాం ఏమాత్రం ఏ కొంచెమైనా. సుతరాం ఏమాత్రం ఏ కొంచెమైనా. సంతోషం ఆనందం తృప్తి ధైర్యం. సంతోషం ఆనందం తృప్తి ధైర్యం. సంతానము ఒక కల్పవృక్షము బిడ్డ కులం. సంతానము ఒక కల్పవృక్షము బిడ్డ కులం. సంసారం కాపురం కుటుంబం పుట్టుక. సంసారం కాపురం కుటుంబం పుట్టుక. సాకు పోషించు కారణము నెపము. సాకు పోషించు కారణము నెపము. సోమ శమము పరాక్రమము. సోమ శమము పరాక్రమము. సౌరభం ఎద్దు స్నేహము పరిమళం. సౌరభం ఎద్దు స్నేహము పరిమళం. సీమ దేశము ప్రదేశము రాజ్యము పులిమేర పొలము. సీమ దేశము ప్రదేశము రాజ్యము పులిమేర పొలము. సుఖం సంతోషం స్వర్గం సౌఖ్యం. సుఖం సంతోషం స్వర్గం సౌఖ్యం. శరం బాణం నీరు రెల్లు. శరం బాణం నీరు రెల్లు. సౌఖ్యము సుఖము తృప్తి. సౌఖ్యము సుఖము తృప్తి. సకల సర్వము నిండైన. సకల సర్వము నిండై.
హస్తము ఏనుగు తొండము చేయి. హస్తము ఏనుగు తొండము చేయి. హరి విష్ణుమూర్తి కోతి సింహము. హరి విష్ణుమూర్తి కోతి సింహము. హంస అంచ పరమాత్మ. హంస అంచ పరమాత్మ. క్షాత్రం పుణ్యస్థానం చోటు. క్షాత్రం పుణ్యస్థానం చోటు. క్షమ ఓర్పు భూమి. క్షమ ఓర్పు భూమి. ఇవి అండి వివిధ రకాలైనటువంటి పుస్తకాల్లో నాకు గుర్తున్నవి. కొన్ని సరిచేయడం అనేది జరిగింది, కొన్నిటి మీద సందేహం అనేది ఉంది. ఒకసారి చూసి గమనించుకొని వీటిని ప్రిపేర్ అవ్వగలరు. అందరికీ ధన్యవాదం.